హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. మనం పొత్తుల్ని బొగ్గులు లేకపోతే కాల్చుకోలేము అనుకోవద్దు. ఈరోజు మనం ఎలాగ బొగ్గులు లేకుండా ఎలా కాల్చుకోవాలో అయితే రెడీ చేసేసుకోవాలో చూద్దాము. గోదావరి వచ్చింది కదండి, మాకైతే చేలన్నీ మునిగిపోతాయి. ఆ గోదావరి వచ్చి వెళ్ళిందంటే ఏ పంట అయినా సరే ఇంక పనిచేయదు. ఎందుకంటే అది ఒక మెత్తని జిగురు బురద అయితే తెస్తుంది, దానివల్ల పంట అంతా కుళ్ళిపోతుంది. అందుకని లేతగా ఉన్నా ఎలా ఉన్నా ఉన్న పంట మట్టుకి పాపం రైతులు అందరూ తెచ్చేసుకుంటారు. ఇవి చూడండి లేతగా ఉన్నాయి పొత్తులు, అలా తెచ్చేసినవి ఇవి. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టాండ్ లాంటిది ఒకటైతే గ్యాస్ మీద పెట్టేసుకుని మనం పొత్తు పైనున్న లేయర్స్ అన్నీ కూడా తీసేయకూడదు. ఒక రెండు మూడు లేయర్స్ అయితే ఉంచేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ నిప్పుల మీద పెడుతున్నాం కాబట్టి మనం మాడిపోతాయి లోపల ఉన్న గింజలు. మనం ఈ విధంగా గ్యాస్ మీద కాల్చుకోవాలంటే ఇలాగా పైనున్న లేయర్స్ అయితే రెండు మూడు ఉంచేసుకుని కాల్చుకుంటే లోపల పొత్తు అయితే చక్కగా ఉడికిపోతుంది. లాస్ట్కి వచ్చేటప్పుడు ఆ లేయర్స్ అన్నీ కూడా మనకి స్మాష్ అయిపోతాయి. తినడానికి అయితే చాలా బాగుంటుంది. లోపల బాగా అందులో మగ్గిన మూలని చూడండి టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు ఈసారి అయితే ఎప్పుడైనా పొత్తులు తెచ్చుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారో లేదో నాకైతే కామెంట్ చేసేయండి. పొత్తులు మాత్రం చాలా చాలా అంటే స్వీట్గా ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి.